Star comedian Sapthagiri హీరోగా తెరకెక్కుతున్న Vajra Kavachadhara Govinda movie first look poster release అయింది. ఈ చిత్రంలో గోవిందు అనే ఫన్నీ దొంగ పాత్రలో Sapthagiri కనిపించబోతున్నారు. ఆ దొంగ తన లక్ష్య సాధనలో చేసే పనులు ఆసక్తికరంగా ఉంటాయట. అరుణ్ పవార్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను శివ శివం ఫిలిమ్స్ పతాకంపై నరేంద్ర ఎడల, జీవీఎస్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు అరుణ్ పవార్ మాట్లాడుతూ, మా కాంబినేషన్లో వచ్చిన సప్తగిరి ఎక్స్ప్రెస్ లాంటి భారీ విజయం తరువాత రూపొందుతున్న వజ్ర కవచధర గోవిందకు అంతకు మించి సక్సెస్ కావాలనే తపనతో చేస్తున్నాం. కమీడియన్ Sapthagiri నుంచి ప్రేక్షకులు ఏం ఆశిస్తున్నారో ఆ అంశాలన్నీ మా సినిమాలో పుష్కలంగా ఉంటాయి. ఆయన బాడీ లాంగ్వేజ్ కు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే కథ ఇది. మా కథకు అనుగుణంగానే పవర్ఫుల్ గా vajra kavachadhara govinda అనే టైటిల్ ను పెట్టుకున్నామని తెలిపారు. నిర్మాత నరేంద్ర ఎడల, జీవీఎన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ సినిమా షూటింగ్ 80% పూర్తయింది. మిగిలిన సన్నివేశాలను కర్ణాటకలోని ఓ గుడిలో తెరకెక్కిస్తున్నాం. టైటిల్ ప్రకటించగానే మా సినిమాపై ఇండస్ట్రీలోనూ ప్రేక్షకుల్లోనూ అటెన్షన్ బాగా పెరిగింది. సప్తగిరి ఎక్స్ప్రెస్ లాంటి సూపర్ హిట్ తర్వాత Sapthagiri అరుణ్ పవార్ కాంబినేషన్లో సినిమా చేసే అవకాశం మాకు దక్కటం హ్యాపీగా ఉందన్నారు. వైభవి జోషి కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రంలో అర్చనా వేద, టెంపర్ వంశీ, అప్పారావు, అవినాష్, రాజేంద్ర జాన్ ఇంకా తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. Sapthagiri లేటెస్ట్ మూవీ అయిన వజ్ర కవచధర గోవిందాపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.